గురుగారు, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ద్వితీయ స్థానంలో బుధుడు, శుక్రుడు. శుభప్రదమైన ధనయోగం సూచితం. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగిస్తూ ఆర్థికపరమైన ఆలోచనలు చేస్తూ మంచి విజయాలు సాధించండి. స్థిరాస్తులు వృద్ధి చెందే విధంగా నిర్ణయాలు తీసుకుంటే మేలైన ఫలితాలు సాధించడానికి అవకాశం లభిస్తుంది. వ్యాపారం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు యోగిస్తాయి. బుద్ధి బలం విశేషంగా సహకరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. కొన్ని గందరగోళ స్థితిగతుల నుంచి బయటపడతారు. పనిలో స్పష్టత వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు ఉపయోగపడతాయి. ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా సమయానుకూలంగా పనిచేస్తే ఉద్యోగులకు కూడా మేలు చేకూరుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకుండా శాంతంగా సంభాషిస్తూ ఉద్యోగంలో మీ ప్రతిభను కనబరచండి. తగినంత గుర్తింపుని సాధిస్తారు. నమ్మకంతో ముందుకు సాగండి. ఎవరి మాటల్ని పట్టించుకోవద్దు. లక్ష్యమే ధ్యేయంగా పనిచేయండి. ధర్మం గెలిపిస్తుంది. కలహాలకు దూరంగా ఉంటూ బాధ్యతలను జాగ్రత్తగా నిర్వర్తించండి. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహ దర్శనంతో పాటు శ్రీమన్నారాయణమూర్తిని కూడా దర్శించండి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అగ్ని భగవానుడికి నవధాన్యము భక్తిపూర్వకంగా సమర్పించండి.